Hello friends, welcome back to our channel. శ్రీవారి అక్షత్కార్యం దక్కాలంటే అంత సులువుగా దొరికే భాగ్యం కాదు. కానీ ఓ వ్యక్తికి, వారి కుటుంబానికి తిరుమల శ్రీవారి అనుగ్రహం ఇవ్వడమే కాదు, వారి వల్ల విరాళాల్లో అనేక మార్పులు తీసుకొచ్చిన ఘనత వారికే దక్కింది. కర్ణాటక రాష్ట్రం చిక్మంగళూరు జిల్లా లక్కపల్లి గ్రామంలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు నాగరాజురావు. చిన్ననాటి నుంచే కుటుంబ భారం ఆయన మోయాల్సి వచ్చింది. కానీ నాగరాజుకు వచ్చిన ఆ ఒక్క కల తన జీవితాన్నే మార్చేసింది. నాగ నాగరాజారావుకి పంతొమ్మిది వందల అరవై నాలుగులో రాత్రి స్వప్నంలో వెంకటేశ్వర స్వామి వారు సాక్షాత్కరించారని చెబుతుంటారు. నాకు కాసుల హారం సమర్పించుకుంటావా అని నాగరాజారావును వెంకటేశ్వర స్వామి అడిగారు. కానీ కలలో జరిగిన సంఘటనను నాగరాజారావు పెద్దగా పట్టించుకోలేదు. ఒకరోజు గడిచిన తర్వాత ఉదయం గుర్తు తెలియని భక్తులు వారి ఇంటి వారి ఇంటికి తిరుపతి లడ్డు ప్రసాదం ఇచ్చి వెళ్లారు. ఆ ఘటనతో అకస్మాత్తుగా ముందు రోజు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. కుటుంబ సభ్యులందరినీ పిలిపించాడు. తనకు వచ్చిన కల గురించి చర్చించాడు. కాసుల హారం ఎలా చేయించవచ్చు అని ఆలోచించసాగారు. అందరికీ భక్తి ఉన్న స్తోమత మాత్రం లేని ఆ కుటుంబానికి పరిష్కార మార్గం మాత్రం కనిపించలేదు. నూట ఎనిమిది కాసులు కాదు కదా, ఒక్కటి కూడా చేయించే శక్తి లేని వాళ్ళు తర్వాత చూద్దాంలే అని ఆ విషయాన్ని అప్పటికి వాయిదా వేశారు. అదే రోజు రాత్రి నాగరాజారావుకి స్వామివారు తిరిగి కలలోకి వచ్చారు. తన కోరికను మరోసారి గుర్తు చేశారు. దీంతో ఈ విషయాన్ని గట్టిగా మనసుకు తీసుకున్నాడు నాగరాజారావు. తర్వాత రోజు కుటుంబ సభ్యులందరినీ తిరిగి సమావేశపరిచాడు. జరిగిన సంఘటనను వివరించాడు. బంగారుది కాకపోయినా రాగి కాసుల హారం చేయించి మధ్యలో వెండి కాసులు చేరుద్దామని నిర్ణయించుకున్నారు. కానీ అదే రోజు రాత్రి మళ్ళీ నాగరాజారావుకు కలలో శ్రీవారు ప్రత్యక్షమయ్యారు. బంగారు కాసుల హారం చేయించవా అని గట్టిగా కోరారు. దీంతో అతనికి రాత్రంతా నిద్రపట్టలేదు. వేకువజామునే కుటుంబాన్ని సమావేశపరిచాడు. జరిగిన ఉదంతాన్ని చెప్పాడు. ఇంట్లో ఆడవాళ్లు మంగళసూత్రాలు విక్రయించిన రెండు కాసులు కూడా రావు. అలాంటిది నూట ఎనిమిది కాసులు హారం ఎలా చేయించాలని మదనపడ్డాడు. చివరికి దేవుడే దారి చూపిస్తాడని నిర్ణయించుకున్నారు. ఆ రోజు నుంచి ఆ కుటుంబం ఒక్క పూట భోజనం మానేసి మిగిలిన డబ్బులతో స్వామివారికి కాసులు హారం చేయించాలని నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి ఆరు నెలల పాటు ఆ కుటుంబంలోని చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఒక్క పూట ఉపవాసం ఉండడంతో మిగిలిన డబ్బులను కూడబెడితే వచ్చింది రెండు కాసులు మాత్రమే.
ఇంకా నూటారు కాసులు చేయించాలి. నాగరాజారావు కుటుంబం నిత్యం స్వామివారిని స్మరిస్తూ ఉపవాసాలు కొనసాగించారు. అటు తర్వాత వారి కుటుంబ పరిస్థితుల్లో మార్పులు రావడం మొదలైంది. నాగరాజారావు తమ్ముడికి ఉద్యోగం వచ్చింది. ఏడాదికి వారి పొలాలు ఉండే ప్రాంతంలోకి సాగునీటి పథకం కారణంగా సాగునీరు ప్రవహించింది. మూడు సంవత్సరాలకు బీడు భూములు పంటలు పండించడానికి అనువుగా మారాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. కాసుల హారం సేకరణ ఉద్యమం ఊపందుకుంది. ఆరంభించిన పదహారు సంవత్సరాలకు వాళ్ళ దీక్ష ముగింపు దశకు చేరుకుంది. నూట ఎనిమిది కాసుల హారం తయారైంది. శ్రీవారికి కానుకగా సమర్పించుకునే ముహూర్తం వచ్చింది. అదే సమయంలో నాగరాజారావుకి మరోసారి స్వామివారు కలలో ప్రత్యక్షమయ్యారు. అందరి కలిసి చేయించారు. మీరందరూ కలిసి వచ్చి నా ముడుపు చెల్లించుకోండి, మీ హారంలో నన్ను దర్శించుకోండి, మీకు ఏమన్నా సమస్య వస్తే ఈ వ్యక్తిని కలవండి అంటూ అంతర్ధానమయ్యారు. భక్తులు కానుకగా ఇచ్చిన ఆభరణాలు స్వామివారికి అలంకరించాలంటే అప్పటి నిబంధన ప్రకారం వర్తన సమర్పించాలి. కానీ ఆ కుటుంబం వద్ద దారి ఖర్చులకు మాత్రమే సొమ్ము ఉంది. నూట ఎనిమిది కాసుల హారానికి వర్తన అంటే సుమారు రెండు లక్షల నగదు చెల్లించాలి. అయితే జరిగిన విషయాన్ని నాగరాజు ఆలయ పేస్కార్కు తెలిపారు. ఇదే విషయాన్ని అప్పటి ఈవో పీవీఆర్కే ప్రసాద్కు పేస్కార్ తెలిపారు. గంటలో ఈవో పీవీఆర్కే ప్రసాద్ తిరుమలకు చేరుకున్నారు. భక్తుడు నాగరాజారావు చెప్పిందంతా విన్నాడు. వారి వద్ద వర్తన క్రింద చెల్లించవలసిన డబ్బు కాదు కదా, అభిషేక సేవ అనంతరం స్వామివారిని దర్శించుకోవడానికి టిక్కెట్ డబ్బులు కూడా లేవు. ఉన్నదల్లా శ్రీవారు చెప్పినట్లు చేశాం. ఆయన అభీష్టం నెరవేరేలా ఆయనే చేస్తాడు, చూస్తాడు అన్న నమ్మకం తప్ప వాస్తవానికి వర్తన నిబంధన ఇప్పటిది కాదు. పూర్వకాలంలో రాజులు, జమీందారులు, సంపన్నులు తరచూ ఇలాంటి బహుమానాలు తీసుకువస్తూ స్వామివారికి అలంకరించాలని దేవస్థానం మీద ఒత్తిడి తీసుకువస్తుండటంతో వచ్చిన నిబంధనే వర్తన. కానీ నాగరాజారావు విషయం అలా కాదు. పదహారు సంవత్సరాలుగా కుటుంబమంతా ఒక్కపూట ఉపవాసం ఉంటూ స్వామివారికి తయారు చేయించిన కాసుల హారం, అది కూడా స్వామివారు కలలో ప్రత్యక్షమై కోరి చేయించుకున్న హారం. వారి విశ్వాసం వమ్ము కాకుండా వారికి సహాయం చేయడమే న్యాయమనిపించింది ఈవో పీవీఆర్కే ప్రసాద్కు. దీంతో వారికి వర్తన నిబంధనను మినహాయింపు ఇస్తూ ఆదేశాలు ఇచ్చేశారు. మర్నాడు అభిషేక సేవ అనంతరం కాసుల హారాన్ని స్వామివారికి అలంకరించారు. ఆ కుటుంబమంతా గోవింద అంటూ భక్తి తన్మయత్వంతో స్వామివారిని దర్శించుకున్నారు. అటు తర్వాత ఇదే అంశం పాలక మండలి ముందుకు వచ్చింది. ఈవో తీసుకున్న నిర్ణయాన్ని పాలక మండలి అభినందించింది. ఇకపై సామాన్య భక్తులకు వర్తన నిబంధన ఉండదంటూ నిర్ణయం తీసుకుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.